ఒకరోజు భార్య తన భర్తతో, మీరు అబ్బాయి పుట్టాలని కోరుకుంటున్నారా లేక అమ్మాయినా అని అడుగుతుంది. భర్త, ఖచ్చితంగా అబ్బాయి పుట్టాలి అని కోరుకుంటాను, ఎందుకంటే అబ్బాయిలు బలవంతులు అని చెబుతాడు. భార్య నిరాశపడి నిశ్శబ్దంగా ఉండిపోతుంది. కొద్ది రోజుల తర్వాత ఆమెకు ఓ అమ్మాయి పుడుతుంది. కాని భర్తకు మాత్రం ఆ అమ్మాయి అసలు ఇష్టముండదు. 2 ఏళ్ల తర్వాత ఆమెకు ఓ అబ్బాయి పుడతాడు. ఈసారి భర్త చాలా ఆనందపడతాడు. కాలం గడిచింది. ఇద్దరూ పెద్దవారవుతారు. తండ్రి తన కొడుకును ప్రేమిస్తుంటాడు. కాని కూతురిని నిర్లక్ష్యం చేస్తూ ద్వేషంగా చూస్తాడు. ఒకరోజు ఆ అమ్మాయి ఆనందంగా, నాన్న, నేను పెద్దయ్యాక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నా అని చెబుతుంది. అప్పుడు తండ్రి, కలలు కనగానే నువ్వు ఐపీఎస్ అవ్వలేవు, ముందు వంటగదిలోకి పనిచెయ్యి అని విసుకుంటూ కేకలు వేస్తాడు. ఆ మాటలతో ఆమె బాధపడి నిశ్శబ్దంగా ఉండిపోతుంది. తల్లి మాత్రం మౌనంగా ఆమెకు తోడుగా నిలుస్తుంది. ఆమె కాలేజీలో చదువుకుంటూ ఉండగా తండ్రి ఆమె పెళ్లి కోసం ఒత్తిడి చేస్తాడు. కాని ఆమె తన చదువు పూర్తి చేయాలని మాత్రమే కోరుకుంటుంది. కాలేజీ తర్వాత అమ్మాయి ఇంటిని విడిచింది. తల్లి మౌనంగా ఇంటి ఖర్చుల మధ్య నుంచి కొద్దిగా డబ్బు పొదుపు చేసి కొంత పార్టైం పని కూడా చేసి తన కుమార్తె కోచింగ్కు సహాయం చేస్తుంది. కష్టాలు ఎదురైనప్పటికీ ఆ అమ్మాయి పట్టుదలగా చదువుకుంది. తన కలను ఏమాత్రం వదలలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. అప్పటికే తన కొడుకు ఉద్యోగం లేకుండా మద్యానికి బానిసాయి తండ్రిని డబ్బు అడుగుతూ ఉండేవాడు. కూతురు మాత్రం ఐపీఎస్ పరీక్ష పాస్ అవుతుంది. తల్లి సహాయంతో ఆమె కలను సాకారం చేసుకుంటుంది. ఒకరోజు ఆమె ఇంటికి తిరిగొచ్చి తండ్రిని చూసి, నాన్న, నేను ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాను, మీకోసం మిఠాయిలు తీసుకొచ్చాను. అప్పుడు ఆ తండ్రి కన్నీళ్లతో, నన్ను క్షమించమ్మా, నేను నిన్ను ఎంతో అవమానించాను అని బాధపడతాడు. ఈ కథలోని నీతి: ఎవరైనా తమను తక్కువగా చూసినా అమ్మ మౌనంగా దీవిస్తే తన కలలను విడిచిపెట్టకుండా పోరాడినవారు చివరికి అదృష్టాన్ని వరిస్తారు. ఆడపిల్లలు బలహీనులు కాదని, బలంగా ఎదగగలరని ఈ కథ బలంగా చెబుతుంది.